చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంటకైతే 2 కోళ్ళు అయితే తీసానండి. తీసి వాటర్లో అయితే నానబెట్టాను. అలాగనే కూరగాయలు అయితే ఇక్కడ తీసుకున్నాను. ఏం వంట అనుకుంటున్నారా? మరి వంట అయితే చెప్తాను, వీడియోలోకి అయితే పోదాము, సరేనా? ఇక్కడైతే ఇది కోస్ అంటారు వీటిని, ఇది క్యారెట్ కదా, మరి వీటిని అయితే జిజర్ అంటారు అనమాట. ఇదైతే ఫిల్ఫిల్ భారత్ అంటారు ఇక్కడ అరబిక్లో. వంకాయనైతే బేజ్ జాద్ అంటారు, టమాటాను టమాటా అంటారు. మరి వీటిని అయితే బతాద్ అంటారు, ఉల్లగడ్డలను. టమాటాను టమాటానే అంటారు. జింజవి, ఇది జింజవి అంటారు. తూమ్ అంటారు తెల్లగడ్డని. ఎర్రగడ్డలను వచ్చి బుస్సలు అంటారండి. మరి ఏమంటలో పోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు నేను చేసే వంట అయితే ఏమో చూసేయండి. సేమ్యాలతో రైస్ అయితే చేస్తున్నానండి. అలాగనే కోళ్ళతో కట్ చేయకన్నా కోళ్ళతోనే కూర అయితే వండుతున్నాను. మరి అది ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగనే ఒక లైక్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి వీడియోలో అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, 2 కోళ్ళు అయితే తీసుకున్నాను. మరి ఇదైతే ఇలా అయితే కట్ చేయకూడదు. కట్ చేయకన్నా మామూలుగా ఈ రెక్కలు అయితే మాత్రము ఇటు సైడు అటు సైడు కట్ చేసుకోవాలండి. ఇక్కడి నుంచి అయితే ఇలాగైతే కట్ చేయాలి. ఇలాగనమాట. ఇలాగనే వీటితో మసాలా అయితే పట్టించి చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిక్సీలో ఏమేమి పట్టుకోవాలో చూపిస్తాను. ఒక టమోటా అండి, ఇలా అయితే ఒక టమోటా అనమాట. మిక్సీలో అయితే పట్టుకోవాలి. అలాగనే 2 స్పూన్లంతా పెరుగండి, 2 స్పూన్ల పెరుగు. చూడండి, ఇదైతే క్యాప్షన్ ఉంటుంది కదా, అది పండు కాయలు ఉంటాయి కదా, దాని అన్నమాట ఇది. ఇదైతే ఒక పెప్సీ వేస్తున్నాను. ఇదైతే మ్యాజిక్ అండి, మ్యాజిన్ అంటారు వీటిని. అలాగనే టమోటా మ్యాజిన్ కొద్దిగా. ఇది ధాన్యమదండి, చూడండి ధాన్యమది అనమాట.
ఇదైతే కొద్దిగా నేను దంచి పెట్టుకున్న అల్లము ఎల్లిపాయ పేస్ట్ అండి, ఇది కొద్దిగా. అలాగనే ఇవైతే మసాలా పొడులండి, ఎండు నిమ్మకాయలు ఉంటాయి కదా ఆ పౌడరు, ఉప్పు, పసుపు, ఏలకల బుడ్డల పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, చెక్క లవంగాల పొడి అనమాట, పౌడర్ అనమాట. ఇవన్నీ ఇలా అయితే వేసుకుందాము. ఇప్పుడైతే వీటిని మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇదైతే కోడి కదా, మరి వీటికైతే ఇలా అయితే తీయాలండి. వీటిలో అయితే నూనెగా అన్నీ వేసేసాను, మొత్తం మసాలా అంతా నూనె కూడా వేసానండి. కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే మిక్సీలో అయితే కొట్టాను అనమాట. ఇలా అయితే పెట్టేశానండి. మసాలా అయితే పూసాను. కూరగాయ ముక్కలు అయితే కింద కొన్ని అయితే వేసానండి. కోళ్ళు పెట్టిన తర్వాత అయితే మళ్ళీ కూరగాయ ముక్కలు అయితే ఇలా అయితే పెట్టాను అనమాట. ఇప్పుడైతే మనం కొట్టి పెట్టుకున్న మసాలా అయితే మిగిలింది కదా, ఇదైతే వీటిపైన అయితే వేసుకుందాము. ఇలా ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. వాటర్ అయితే అస్సలు వేయలేదన్నమాట. టమోటా పెరుగు వేసాను కదా కొద్దిగా, దాంతోనే ఇలా అయితే సరిపోయింది. ఇప్పుడైతే గస్తీరి పెట్టుకొని ఇలా అయితే గస్తీరి అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే వీటిలో నేనైతే ఆన్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే వీటిలో అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అన్నానికైతే నేను ఒక ఉల్లిపాయ వేసాను అనమాట. ఒక ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, పేలు వేసానండి. వీటిలోకైతే అన్నీ అవసరం లేదండి, మసాలా కూడా అవసరం లేదనమాట. అలాగని ఒకటి మ్యాజిన్ అనమాట. ఇదైతే ఒకటి వేస్తున్నాను. అలాగనే ఒక టమాటా అయితే ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నాను. మా మేడం అయితే ఇలాగనే చేయమనింది అనమాట. ఒక టమాటా అయితే కట్ చేసి ఇలా అయితే వేసానండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. కొద్దిగా పసుపు, ఓకేనండి, ఇప్పుడు సేమ్యాలు అయితే నెయ్యి వేసి వేంపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసి సేమ్యాలు అయితే ఎంపాను అనమాట. చూడండి, ఇలా అయితే ఎర్రగొచ్చినంత వరకు అయితే ఎంపుకోవాలి ఇలా అనమాట. సేమ్యాలు అయితే ఇలా ఎర్రగా ఎంపానండి. ఇప్పుడైతే రైస్ అయితే వేద్దాము. ఇది కొన్న వాటర్ అయితే ఉడికిపోయింది అనమాట. ఉల్లిపాయలు టమాటా వేసుకున్న వాటర్ అయితే ఉడికిపోయింది. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాము. అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే గుడ్లు అయితే ఎంపాను అనమాట. ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. బీన్సికాయలు క్యారెట్ కూడా వేసానండి. అలాగని గుడ్డు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన వంట అయితే ఈరోజు ఇదనమాట. దీన్ని దియా పెరిమ్ అంటారండి. రెండు కోళ్ళు అయితే ఇలా అయితే చేశాను. కూరగాయలు అయితే వేసి. ఎలా ఉంది? బాగుందా? మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? రైస్ అండి, రైస్ అయితే ఇలా చేశాను అనమాట. ఎలా ఉంది రైస్? మా రైస్ ఏమనుకుంటున్నారా? చూడండి, కూరగాయలు వేసి చేశాను అనమాట. మాకైతే రైస్ ఇదండి. వీటిలోకి నేను ఏం చేశాను అనుకుంటున్నారా? పచ్చి కారం అండి. చూడండి, పచ్చి కారం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పచ్చి టమాటా, పచ్చి కరివేపాకు, పచ్చి మిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఉప్పు అయితే వేసి దంచానండి. చాలా అంటే చాలా బాగుంటుంది రైస్లోకి. మధ్యాహ్నం భోజనానికి అయితే ఇలా సర్దానండి. కాయలన్నీ పండ్లు పెట్టాను. ఇక్కడైతే సలాద్ అండి, బీరకాయ, కర్రీస్, పచ్చి ఉల్లిపాయ, టమాటా, నిమ్మకాయ. ఇక్కడైతే పెరుగు, మజ్జిగ, వాటర్.